Hello friends, welcome to my channel. ఈరోజు మనము సింపుల్ మసాలాలతో ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా పన్నీర్ మసాలా కర్రీ చేసుకుందామండి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక పది కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలైనా పచ్చి కొబ్బరి ముక్కలు ఏది అవైలబుల్ ఉంటే అది, యాలకులు, లవంగాలు, చెక్క, కొన్ని ధనియాలు యాడ్ చేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు రెండు రెండు కానీ మూడు కానీ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి మిరపకాయలలో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొద్దిసేపు వేగనివ్వండి. ఇది పచ్చిది కూడా మిక్సీ బట్టి వేయచ్చు, కానీ చాలా టైం పడుతుంది, కొంచెం ఏమంటారు టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. అందుకోసమనే జస్ట్ ఇలా ఒక టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ ఆయిల్లో వేయించుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోండి, పెద్ద అవి ఇది లేదు అది లేదు కదా ఎట్లా చేసుకోవాలనే టెన్షన్ పడకుండా సింపుల్గా ఇలా చేసుకోండి. అదే ప్యాన్లో ఒక రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిస్తే సరిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సాల్ట్ యాడ్ చేసాను చూడండి. యాడ్ చేసిన తర్వాత కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడకనివ్వండి. తర్వాత అవి చల్లారడానికి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము ఫస్ట్ వేయించుకొని పెట్టుకున్న ఉన్నాయిగా పల్లీలు నువ్వులు, అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇలా మెత్తగా మిక్స్ చేసుకొని ఇవి పక్కన పెట్టండి. మన తర్వాత ఇదే జార్లో మనము టమాటా ముక్కల్ని కూడా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ మిక్స్ చేసిన పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత సేమ్ అదే జార్లో మనము టమాటా ఉల్లిపాయ ముక్కలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడు పట్టకండి, మిక్సీ ఖరాబ్ అవుతుంది. చల్లారిన తర్వాత మంచిగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా పట్టండి, వీలైనంత మెత్తగా పట్టండి, బాగుంటుంది. దీంట్లోనే ఒక ఎల్లిపాయ ఒక రెండు మూడు ఎల్లిపాయ రెబ్బలు, చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. అల్లం వేస్తేనే బాగుంటుందండి, కొంచెం మసాలా ఫ్లేవర్ కానీ స్మెల్ కానీ బాగుంటుంది. ఇది కూడా మెత్తగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత పన్నీర్ చూడండి, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోండి, మీకు ఏది నచ్చితే అది. మేమైతే జెర్సీ తీసుకుంటాము, బాగుంటుంది జెర్సీ పన్నీర్ అయితే. ఎక్స్పైరీ డేట్ కూడా ఒకసారి చూసి తీసుకోండి.
ఎక్స్పైరీ ఉంటాయి కొన్ని, బాగుండవు, పుల్లగా ఉంటుంది, టేస్ట్ అస్సలు బాగుండదు. అందుకని ఒకసారి ఎక్స్పైరీ డేట్ ఎట్లా ఉందనేది కూడా చెక్ చేసుకొని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీ ఇష్టం, ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసిన. కట్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని యాడ్ చేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం పన్నీర్ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ పన్నీర్ ముక్కల్ని వేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించండి. దోరగా వేగాల్సిన అవసరం ఉండదండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. పచ్చివి వేస్తారు కానీ అది అంత మంచిగా ఉండదు. అందుకోసం ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా అయితే వేయించి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి అయితే కొంచెం నాకు ఇది ఒక ఫ్లేవర్ వచ్చినట్టు అనిపిస్తుంది. మా ఇంట్లో కూడా మంచిగా తినరు. అందుకే నేను ఎప్పుడైనా పన్నీర్ కర్రీ చేస్తే మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో వేయించుకున్న తర్వాతనే కర్రీ చేస్తాను అనమాట. అందుకే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, మీరు ఎలా చేసిర్రు, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఈసారి పన్నీర్ కర్రీ చేసినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే ఒకసారి చెప్తున్నా, మీరు ట్రై చేయండి. ఇవి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఇప్పుడు కర్రీ చేసుకోవాలి కదా, అందుకోసమని చూడండి అయిపోయింది. నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో నేను కర్రీ చేస్తాను అనమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. పన్నీర్ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, క్వాంటిటీ కూడా ఎక్కువ వండుతున్నా నేను. కొంచెం జీరా యాడ్ జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర ఒకటే వేసుకోండి, వేరే వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఆవాలు అవన్నీ వేస్తే మళ్ళీ టేస్ట్ వేరే వస్తుంది. కొంచెం ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు యాడ్ చేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంతకంటే ఎక్కువ పోపు గింజలు ఏం వేయకండి ఫ్రెండ్స్, జీలకర్ర ఒకటే వేసుకుంటేనే బాగుంటుంది. ఇది కొంచెం వేడైన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అది పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని యాడ్ చేసుకుందాము. జాగ్రత్తగా వేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలపండి, ఆయిల్లో మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలపండి. అట్లా కలపడానికి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా టైం పడుతుంది, ఎందుకంటే అస్సలు ఆయిల్లో కలవదనమాట. అది కలవడానికి మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలిపిన తర్వాత చూడండి ఇట్లా ఉడకాలి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా ఉడకనివ్వండి. ఇది ఎంతసేపు మనము ఉడకబెడితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. మంచిగా చాలాసేపు అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే బాగా మగ్గనివ్వండి. ఏమన్నా పచ్చి వాసన ఉన్నా ఏది ఉన్నా కూడా పోతుంది. పోయిన తర్వాత ఇది మొత్తం ఆయిల్ పైకి వస్తుంటుంది కదా, ఆ టైంలో మనకు మంచిగా అయిందనమాట కర్రీ. చూడండి ఇట్లా ఆయిల్ వస్తుంటుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకుందాము ఆయిల్లో. చూడండి, ఇట్లా ఉడుకుతూ ఉంటుంటే ఒక్కొక్కసారి మీద పడుతుంటుంది, కొంచెం జాగ్రత్తగా మూత తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి, కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా కలపండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. కొంచెం నేను ఎక్కువనే కర్రీ చేసిన, చూ కనిపించడానికి తక్కువ కనిపిస్తుంది కానీ నేను క్వాంటిటీ ఎక్కువనే చేసిన అనమాట. ఎందుకంటే మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది, నాన్ వెజ్ అంత ఇష్టం ఉండదు కానీ పన్నీర్ కర్రీ వెజ్లో ఇట్లా వెరైటీగా చేస్తే అందరికీ నచ్చుతుంది, అందుకే నేను ఎక్కువ చేస్తుంటాను అనమాట. ఇట్లా కలుపుకున్న పసుపు కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వండి. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి వస్తుందంటే అది కొంచెం ఉడికిందనమాట. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న అది మసాలాలు ఉన్నాయి కదా, కొబ్బరి, పల్లీలు, నువ్వుల పొడి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మంచిగా దీంట్లో వేసుకొని కలుపుకోండి. ఇది కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి రావడం, మా అడుగు మాడిపోతున్నట్టు ఉంటుంది. కలుపుకోండి, కొంచెం కలుపుతూ ఉండండి, మధ్యలో మధ్యలో కలిపితేనే మాడిపోకుండా ఉంటుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము, ఇంకెక్కువనే పడుతుంది కానీ ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అడుగు మాడిపోకుండా ఉండేటట్టు వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుందాము. ఇది కలపడం చాలా టైం పడుతుందండి, ఎందుకంటే ఇవన్నీ మిక్స్ అవ్వవు అనమాట తొందరగా. జాగ్రత్తగా కలుపుకోండి. కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వండి. కొంచెం టైం బాగానే పడుతుంది. మీరు ఒక తి మేము వన్ అవర్లో తింటాము అనగా స్టార్ట్ చేసుకోండి, అప్పటికి అయిపోతుంది అనమాట. మళ్ళీ ఒకసారి అంటే మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగు మాడిపోతూ ఉంటుందన్నమాట. మాడిపోతే మళ్ళీ అదొక ఫ్లేవర్ వస్తుంది. కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత మళ్ళీ ఒక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ ఉడకనిద్దాము. ఇవన్నీ మంచిగా ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ మొత్తం పైకి రావాలి. ఇప్పుడు ఆయిల్ కనిపిస్తలేదు కదా, చూడండి అడుగు మాడిపోతున్నట్టు ఉంటుంది, అందుకే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ కనిపిస్తలేదు కదా, చూడండి లాస్ట్కి మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంటుంది అనమాట కర్రీ. ఇప్పుడు ఒక స్పూను కారం యాడ్ చేసుకున్నా. మీరు మీ ఎంత తినగలుగుతారో స్పైస్ అనేది అంత కారం యాడ్ చేసుకోండి. మా ఇంట్లో అయితే ఇంతే తినగలుగుతారు. నేను ఒక స్పూన్ యాడ్ చేసుకున్నా. కారంగా కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. మళ్ళీ ఫస్ట్ మనం పచ్చిమిర్చి వేసినాం కదా, అందుకనే కొంచెం చూసుకొని టేస్ట్ కూడా చూసుకోవచ్చు కదా, చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా కలిపిన తర్వాత ఉప్పు కారం కలుపుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయిందనమాట. ఇట్లా వాటర్ యాడ్ చేసుకొని మసాలాలు మొత్తం కలిపేటట్టు కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వండి. చూడండి ఉడుకుతున్నది, ఇంకా కాలేదు, ఇంకొక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పడుతుంది. మూత పెట్టి మళ్ళీ కొద్దిసేపు ఉడకనివ్వండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు మంచిగా ఉడికిందనమాట. మనం పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు, ఇక దగ్గర పడుతుంది కర్రీ. పన్నీర్ యాడ్ చేసుకోవాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, మంచిగా పన్నీర్ని యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. కొంతమంది కాజు అవి అవన్నీ యాడ్ చేస్తుంటారు, కానీ అందరికీ అవైలబుల్ క్రీము కాజు అవన్నీ యాడ్ చేస్తారు కదా, నా దగ్గర ఉన్నాయి లేండి, కానీ అందరికీ అవైలబుల్ ఉండదు కదా, అందుకోసమని నేను యాడ్ చేయలేదు. మీరు ఒకసారి ఇలా చేసుకోండి. చూడండి, మనం వండినప్పుడు అసలు ఆయిలే కనిపించలేదు. ఇప్పుడు చూడండి ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. కర్రీ అయిపోయింది friends. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.